రే రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో మన బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తము అందరం వచ్చి పరిశీలించినాము. ఇక్కడ చూసుకుంటే అక్కడ తెలుగుగంగ హెడ్ రెగ్యులేటర్, అది ఎస్కేప్ ఛానల్, ఇది ఎస్ఆర్బిసి, ఇది జిఎన్ఎస్. ఈ తెలుగుగంగలో 5,000 క్యూసెక్ నీళ్లు పోవాలి. ఈ ఎస్ఆర్బిసిని క్లోజ్ చేసేసి అట్లా జిఎన్ఎస్ కలిపినారు. ఈ ఎస్ఆర్బిసిలో ఈ క్లోజ్ చేసి ఎస్ఆర్బిసిని వచ్చేసి ఎన్ఎస్సి కలిపి ఆ నీళ్ళు మొత్తం కుందు నదికి వరదగా పంపిస్తున్నారు. ఆ నీళ్ళు వరద పోవడం వల్ల ఈ కుందు పరివాహక ప్రాంత ప్రజలంతా వాళ్ళ పొలాలని నీళ్ళు మునిగిపోతున్నాయి, పంట నష్టం జరుగుతుంది. ఈ నిప్పుల వాగు పడి నిప్పుల వాగు నుంచి అట మన కుందు పరివాహక ప్రాంతం పోవడం వల్ల ఇక్కడ సంత డ్యూటీ కానీ మొదలు పెట్టుకుంటే కోలకుంట వరకు మొత్తము పొలాలు మునిగిపోతున్నాయి. ప్రభుత్వం ఏమో ఈ కుందుని వెడల్పు చేయాలంటుంది. నదిని నదిలాగే ఉంచాలి, నదిని ఒక కాలువ మాదిరి తవ్వకూడదు. ఒక 3 మీటర్ల లోతు తవ్వితే నదీ జలాలు ఎండిపోయి భూగర్భ జలాలు ఎండిపోతాయి, రైతులకు పొలాలకు నీరు పారదు. ఇక్కడ ఆ యొక్క జిఎన్ఎస్ రెగ్యులేటర్లో ఇది ఒక క్యూసెక్లు పోసిన నీళ్లు 10,000 క్యూసెక్లు పోతున్నాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ కొన్ని పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి, కల్వర్ట్లు చేసే పనులు ఉన్నాయి. ఆ యొక్క 10 కోట్లు ఖర్చు పెడితే జిఎన్ఎస్ నుంచి రోజు 21,000 క్యూసెక్ నీళ్లు పోయే అవకాశం ఉంది. దాన్ని వదిలేసి ఈ యొక్క కుందు నదిని వెడల్పు చేయాలని, కుందు లోతు తీయాలని ఆలోచన చేస్తున్నారు. దీన్ని రైతాంగం అంతా ఖండిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఆ యొక్క విషయాన్ని పరిగణన తీసుకొని ఇప్పటికైనా ఆ యొక్క జిఎన్ఎస్ ఒక కాలువ ద్వారా వచ్చే, ఎస్ఆర్బిసి కాలువ ద్వారా వచ్చే ఈ మద్దూరు ఈ పరివాహక ప్రాంతాల్లో కొన్ని కల్వర్ట్లు ఉన్నాయి. వాటి అన్నింటినీ నిర్మించి ఆ యొక్క పనులు పూర్తి చేస్తే డైలీ ఒక 2 క్యూసెక్ నీళ్ళు పోయే అవకాశం ఉంది. దాన్ని చేయకుండా ఎన్నో లక్షల కోట్లని గోదావరి బాంచలని ఏదో చేస్తుంది గవర్నమెంట్. ఇప్పటికే ప్రభుత్వం మారి ఈ యొక్క రైతాంగం కూడా దీని మీద ప్రజలు అవగాహన కల్పించుకోవాలి. రైతాంగం కూడా చాలా ఈ యొక్క తెలియదు చాలా మందికి ఈ విషయము. కాబట్టి ఇప్పటికైనా అందరూ ప్రజలు మేల్కొని మనం అందరం ఐక్యమై ఈ యొక్క సాధించుకోవాలని కోరుతున్నాం. జై రాయలసీమ.